హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను గోకర్ణ టెంపుల్కి వెళ్తున్నాను. ట్రైన్లో వెళ్తున్నాను. సో సికింద్రాబాద్ స్టేషన్కి వచ్చి అక్కడ వాస్కోడిగామా ట్రైన్ ఎక్కి వెళ్తున్నాను. ఓకేనా? నేను ఈ రూట్లో గోకర్ణకి ఎందుకు వెళ్తున్నా అంటే ఇక్కడ లొకేషన్స్ చాలా బాగుంటాయి, వాటర్ ఫాల్స్ అన్నీ చాలా బాగుంటాయి కాబట్టి ఈ లొకేషన్స్ అన్నీ కవర్ చేయడానికి ఇలా ఈ రూట్ ఎంచుకోవడం అయితే జరిగింది. బడ్జెట్ని దృష్టిలో పెట్టుకొని అయితే మేము వెళ్ళట్లేదు. చూసారు కదా, ఇలా వెళ్తుంటే
చూడండి ఫ్రెండ్స్, గోవా నుంచి మైసూర్ వెళ్ళే రోడ్డు కొండల మధ్యలో, కొండల లోపల ట్రైన్ వెళ్తుంది గుహల్లో. అసలు 10 నిమిషాలు అవుతుంది గుహల్లోకి ఎంటర్ అయ్యి, ఇంకా ఓపెన్ ప్లేస్ రాలేదు. 10 మినిట్స్ అయినా గుహల లోపలే వెళ్తుంది.
సో ఇప్పుడే గుహలో నుంచి బయట రావడం అయితే జరిగింది. సో వెలుతురు వస్తుంది. అటు సైడ్ బ్లూ కలర్ మొత్తం బీచ్. మీరు జర్నీ చేయాలని. ఇదిగో ఇదంతా సముద్రము. అసలు సముద్రం ఒడ్డున సముద్రం చుట్టూ ట్రైన్ వెళ్తుంటే చాలా చాలా బాగుంది. ఆ అనుభూతి అయితే మాటల్లో చెప్పలేము, అనుభవిస్తే కానీ ఎంజాయ్మెంట్ అనేది తెలియదు. సో వీలైనంత వరకు ఈ రూట్లో గోకర్ణ జర్నీ చేస్తే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నా. అసలు ట్రైన్లో జర్నీ చేస్తుంటే బీచ్ మీద, బీచ్ ఒడ్డున అసలు ట్రైన్లో వెళ్తున్నామా ఫ్లైట్లో వెళ్తున్నామా అనిపిస్తుంది నాకైతే. So finally Gokarna road railway station అయితే మనం చేరుకున్నాము. ఇది వచ్చేసి సింగిల్ ప్లాట్ఫాము, పెద్ద స్టేషన్ కాదు, వన్ వే రూటు చాలా వరకు. సో ఇలా ఉంటుంది. సో ఫ్రెండ్స్, స్టేషన్ దిగిన తర్వాత మనం క్యాబ్లో కానీ ఆటోలో కానీ ఒక 7 కిలోమీటర్స్ జర్నీ చేస్తే గోకర్ణ అనే ఊరు వస్తుంది. అక్కడ ఒక మనకు ఆన్లైన్లో చూసుకోవచ్చు, రెస్టారెంట్లు బుకింగ్ కానీ అక్కడ ఉంది. జంగల్ ఫర్ స్ట్రెంఫెరీ రెస్టారెంట్ అని ఉంది.
ఉంది. మనం ఇక్కడ గెస్ట్ హౌస్కి అయితే వచ్చాము.
మేమైతే ఇక్కడ దిగడం అనేది జరిగింది. పదండి రెస్టారెంట్ చూద్దాం, ఓకేనా?
కాస్ట్ కూడా బాగానే ఉంది, రీజనబుల్ ప్రైస్ ఉంది.
ఎలా ఉందో వ్యూ చూసి.
సో మేము ఇక్కడ రూమ్లో దిగడం అయితే జరిగింది. ఇగోండి ఇదంతా వ్యూ మేము తీసేసుకున్నాము. తర్వాత ఇక్కడికి రూమ్కి అనేది అయితే రావడం జరిగింది. సో జంగల్ ఫర్ స్ట్రీమ్ ఫేరీ అని హోటల్ ఉంది. లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇగోండి పల్లెటూరులాగా, అదే మేము ఉంటున్న గెస్ట్ హౌస్. 800 రూమ్ చేశారు సర్వీసు. సో బాగుంది, సింపుల్గా ఇల్లులాగా. ఇదంతా మనం కూర్చొని టీ కాఫీ తాగడానికి ఇక్కడ ఓపెన్ ప్లేస్ కూడా ఇచ్చారు. సో బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఎలా అంటే అమ్మ కూర్చొని చెప్తాను. గోకర్ణ ఎవరన్నా వస్తే జంగల్ ఫస్ట్ ట్రింఫైరీ రెస్టారెంట్, ఈ రెస్టారెంట్కి వచ్చి స్టే చేయొచ్చు. వన్ డే స్టే చేయొచ్చు. 800 చార్జ్ చేస్తారు. ఇక్కడ ఫుడ్ అయితే అవైలబుల్ ఉండదు. ఓన్లీ టీ, కాఫీ అన్నీ ఇస్తారు వాళ్ళు. చక్కెర, టీ పొడి, పాలు అన్నీ వాళ్ళే ఇస్తారు. మనం పెట్టుకొని అయితే తాగొచ్చు. సో మా ఫ్రెండ్ టీ పెడుతుంది, పదండి చూద్దాం లోపల. ఇగో ఇది వచ్చేసి హోటల్ నేము జంగల్ స్ట్రెంఫెరీ gokarna. ఇది కిచెన్ అనమాట. కిచెన్ మనకి ఇచ్చేస్తారు. మనకి ఏం కావాలో అది వండుకొని తినచ్చు. ఇగో మా ఫ్రెండ్ ఏం చేస్తున్నావు అక్క?
కాఫీ పెట్టాను.
నీకు నాకు మీ మరిది గారికా?
అవును. కాఫీ చేసిస్తాను.
రామేశ్వరం వచ్చిన శనేశ్వరం పోదంటే ఇదేనేమో.
ఇది రామేశ్వరం కాదు బచ్చా.
ఇక్కడ గోకర్ణకు వస్తే మేము గెస్ట్ హౌస్లో స్టే చేస్తే ఇక్కడ అసలు కిచెనే మాకు అప్పచెప్పేశారు, ఏం కావాలంటే చేసుకోమని.
ఇది రామేశ్వరం కాదు, ఇది gokarna. చేసుకోండి.
ఇగో మా ఫ్రెండు ఇక్కడ చాయ్ పెడుతుంది.
చాయ్ కదా, కాఫీ.
హోటల్ యజమాని కూడా మా చేత్తోనే కాఫీ పెట్టిమ్మన్నారు. సో అతని కోసం కూడా అతను మేము కలిసి కాఫీ తాగుతామన్నమాట. ఆల్రెడీ ఈవిడ గారు పెట్టిన చాయ్ వీడియో ఇంతకుముందు అప్లోడ్ చేశాను. ఇప్పుడు కర్ణాటకలోని గోకర్ణకు వచ్చి,
కర్ణాటక కాదు, gokarna.
కర్ణాటక స్టేట్లో gokarna ఊరికి వచ్చి ఇక్కడ గెస్ట్ హౌస్లో కూడా చాయ్ చేస్తుంది.
అదే మాకు చెప్పింది కాఫీ చేసాను.
ఇక్కడ మామూలుగా వాళ్ళు పెట్టింది తాగడం కాకుండా ఈ హోటల్లో మనకైతే బెటర్ కదా.
రూమ్ చూపి పో, రూమ్ చూపి.
వాళ్ళు పెట్టింది కాకుండా మన చేత్తో మనం చేసుకొని తాగొచ్చు కదా.
Better better. నైస్.
అయితే చూడండి సింపుల్గా ఉంటాయి ఇలా. అసలు రెస్టారెంట్లో ఉన్నట్టుంటాయండి రూమ్స్ అయితే, బాగా నచ్చాయి నాకు. ఇగో ఇది వచ్చేసి మనం ఉంటున్న రూమ్ అనమాట. ఇది మా లగేజీ. ఇగో కింద ఒక బెడ్డు, పైన ఒక బెడ్డు, 2 బెడ్స్. అక్కడ లోపల వాష్రూము. చాలా నీట్గా ఉంది, చాలా కూల్గా చాలా నీట్గా ఉందండి. ఇగో ఇది ఏమంటారు, పెంకుటిల్లు లాగా అంటారు. విత్ ఏసీ ఇచ్చారు. చాలా మంచివారు ఓనర్స్. సో బాగుంది. gokarna ఎవరైనా వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ జంగల్ ఫర్ స్ట్రెంఫరీలోనే స్టే చేయాలని కోరుకుంటున్నాను.
స్టే చేయండి.
ఓకేనా, బాగుంటుంది. ఫుడ్ మేము కూడా ఉంది, చూసుకోవచ్చు మనం. నోటీస్ బోర్డులో కూడా ఇచ్చారు మనం ఏమేమి చూడాలి. అలాగే అడ్వెంచర్స్, బోట్ రైడు, నెక్స్ట్ వచ్చేసి golden cruise, dolphin watching, night clean hour, feeder guest house అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
కుక్కను కట్టేశారు. ఫస్ట్ చకచక నడుచుకుంటూ వచ్చేసాం బ్యాగ్ ఎత్తుకొని. కుక్కను చూడగానే 2 అడుగులు వెనక్కేసి బయటికి వెళ్ళిపోయాం మా ఫ్రెండ్ నేను. ఈ గెస్ట్ హౌస్ ఓనర్ వచ్చి మళ్ళీ తీసుకొచ్చారు. చాలా బాగుందండి. ఇగో లొకేషన్ చూడండి, అసలు మా ఊర్లో మా ఇంట్లో ఉన్నట్టుంది నాకు. ఇంత మంచి లొకేషన్. ఇక్కడ కూర్చొని మనం తినచ్చు, తాగొచ్చు. ఇక్కడికి రాగానే రూమ్లో లగేజ్ అయితే పెట్టుకున్నాము రీఫ్రెష్ అవ్వడానికి. ఫస్ట్ నిన్న మార్నింగ్ ట్రైన్ ఎక్కితే ఈరోజు మార్నింగు 10 o'clockకి గోకర్ణలో దిగడం జరిగింది. సో బాగా టైర్డ్ అయిపోయాం కాబట్టి రెండు ట్రైన్లు మారి వచ్చాము. బాగా టైర్డ్ అయిపోయాం కాబట్టి జస్ట్ ఇప్పుడే రీచ్ అయ్యి రెస్ట్ హోటల్లో దిగాము. ఇక్కడికి రాగానే హోటల్ అన్న కిచెన్లో చాయ్ పెట్టుకొని తాగమని మనకే కిచెన్ అప్పచెప్పారు. సో మా ఫ్రెండ్ ప్రియ కాఫీ పెట్టింది, తాగుతున్నాను. చెట్టు కింద, మామిడి చెట్టు కింద కూర్చొని కాఫీ తాగి రిలాక్స్ అయ్యి ఒక 5 మినిట్స్ తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి రెంట్కి బైక్ ఇస్తారంటే స్కూటీ తీసుకొని ఫస్ట్ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని తర్వాత బీచ్, తర్వాత ఫారెస్ట్, జంగల్ మొత్తం తిరగాలి. సో అన్నీ ఈవినింగ్ లోపు, రేపు మార్నింగ్ లోపు కంప్లీట్ చేయాలి. మన చేతితో డైలీ మన ఇంట్లో తాగే టీయే ఇక్కడ మనం పెట్టుకున్నాం కాబట్టి సో డిఫరెన్స్ ఏం అనిపించదు. మన చేతులతో మనమే పెట్టుకున్నాం కాబట్టి బాగుంది. అమ్మా, వేడి వేడి టీ తాగి ఒక 5 మినిట్స్ అలా రెస్ట్ తీసుకొని తర్వాత స్నానం చేసుకొని రెడీ అయిపోయి టెంపుల్కి మొత్తం చూడడానికి వెళ్ళాలి. బైక్ ఇక్కడ రెంటల్కి ఇస్తారు. Rental taxi bike and service అని ఉంది కదా, ఇక్కడ తీసుకుంటాం అనమాట. ఇలా ఫైల్లో మనం ఫామ్ అంతా ఫిల్అప్ చేస్తే మనకు బైక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వన్ డేకి 400 ఛార్జ్ చేస్తారు. మనం మొత్తం ఇక్కడ చుట్టుపక్కల ఏమేమి చూసే ప్రదేశాలు ఉన్నాయో మొత్తం చూసుకోవచ్చు అనమాట. మేమైతే ఇది బుక్ చేసుకున్నాము. ఫ్రెష్ అప్ అయిన తర్వాత బయలుదేరుతాం, ఓకేనా?
Hi guys.
Gokarna టెంపుల్కి వెళ్తున్నాము. ఇగో బైక్ రెంటల్కి తీసుకొని మా మేడం బైక్ నడుపుతుంది. చూసారా రోడ్డు మొత్తం జంగిల్, అస్సలు అమ్మో.
సో ఇది టెంపుల్ దగ్గర మెయిన్ బజార్ అనమాట. అటు రైట్ లెఫ్ట్ రెండు బజార్లు ఉంటాయి. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్. ఇది మహాబలేశ్వర స్వామి అని ఒకటే తెలుస్తుంది నాకు, ఎందుకంటే కన్నడలో రాశారు కాబట్టి సరిగా అర్థం కావట్లేదు. మెయిన్ ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఇలా బయటకు వస్తే ఇలా ఉంటుంది. బయట నుంచి మొక్కుకొని బయట అన్ని మనం దర్శనం తర్వాత చూడొచ్చు అనమాట. మనకి ఇక్కడ లోపల ఈ పూలు, ఈ కలవ పూలు, ఇంకా బిల్వపత్రం ఇవన్నీ అమ్ముతారు ఫ్రెండ్స్. అవన్నీ తీసుకొని శివయ్యకు అక్కడ స్వామివారికి సమర్పించాలన్నమాట. సో క్యూ ఉంది, 5 o'clockకి దర్శనం స్టార్ట్ అవుతుంది. సో క్యూలో నిలబడ్డారు, మేము కూడా నిలబడ్డాము.
సో ఇది లోపల వైపు గోడ అనమాట. చుట్టూ గోడ, ప్రహరీ గోడ, పైన ఉందా అది గర్భగుడి.
హాయ్ గాయ్స్, మేము gokarna లో ఇగో మాకు పూజ
gokarna టెంపుల్కి వచ్చాము. ఇప్పుడే గుళ్ళేకి ఎంట్రీ అయ్యాము. క్యూ ఉంది చూడండి. క్యూ అయితే బాగానే ఉన్నారు పబ్లిక్. ఇగో ఇవి తీసుకున్నాము శివలింగానికి పూజ చేయనీకి. నేను మా ఫ్రెండ్. ఇగో టెంపుల్ అది. అక్కడ పైన గర్భగుడి కనిపిస్తుంది, అదేనండి టెంపుల్.
హాయ్ గాయ్స్, మేము గోల్కొండకి
ఫుల్ పబ్లిక్ ఉన్నారు, చూడాలి.
ఇదంతా మహాబలేశ్వర స్వామి టెంపుల్ ఇన్సైడ్ అనమాట. 5 o'clockకి ఈవినింగ్ స్టార్ట్ అవుతుంది దర్శనము. సో అందరూ ముందే వచ్చి క్యూలో నిలబడ్డారు. ఇక్కడికి ఖచ్చితంగా ఇండియన్ కల్చర్లో రావాలి. అబ్బాయిలు అయితే పంచలు కట్టుకోవాలి, రావాలి.
సో ఫ్రెండ్స్, ఇలా దర్శనం చేసుకొని గుళ్ళో నుంచి బయటకు వచ్చిన తర్వాత మనకి ఇక్కడ మహాగణపతి టెంపుల్ అనేది ఉంటుంది. ఆ గణపతిని కూడా మనం దర్శించుకోవచ్చు. టెంపుల్స్ అన్నీ మనకు అక్కడే దగ్గర దగ్గర సరౌండింగ్లో ఉంటాయి. సో మనం మనశ్శాంతిగా ప్రశాంతంగా దర్శించుకోవచ్చు. ఇక్కడికి వచ్చేసి కోటి తీర్థం, కోటి తీర్థం వెళ్ళే దారిలో వెంకట నారాయణ స్వామి ఏదో టెంపుల్ ఉంది. అక్కడ కూడా ఆ స్వామిని దర్శించుకొని అలాగే మెల్లగా అటు చిన్న చిన్న వీధులు ఉన్నాయి, స్ట్రీట్లో అలా వెళ్తుంటే మేమైతే యాక్చువల్గా బైక్ మీద వెళ్తున్నాము. సో కొంచెం స్పీడ్గా వెళ్తున్నాము. అలా చిన్న చిన్న రోడ్డు, మనకు ఆపోజిట్ వెహికల్స్ వస్తుంటాయి, చూసుకొని జాగ్రత్తగా పోవాలి ఫ్రెండ్స్. అలా వెళ్తూ ఉంటే ఒక హాఫ్ కిలోమీటర్ 1 కిలోమీటర్ వెళ్తే అక్కడ మనకు కోటి తీర్థం అని వస్తుంది. ఆ కోటి తీర్థం దగ్గర కూడా మనం దర్శనం చేసుకోవాలి. అలాగే కోనేరు ఉంటుంది, పెద్ద కోనేరు. సో ఫ్రెండ్స్, మేమైతే gokarnaలో ఈ మూడు కవర్ చేయడం జరిగిందనమాట. టెంపుల్స్, కోనేరు ఇవన్నీ కవర్ చేయడం జరిగింది. So do subscribe for more videos. Thank you so much.